హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
పున్నాపు వెన్నెల వలలో పూసికాయంగా, అమాస వెన్నెల వలలో ఆగికాయంగా. ఆ పున్నాపు వెన్నెల వలలో పూసికాయంగా, అమాస వెన్నెల వలలో ఆగికాయంగా. అయ్యో వెన్నెలకు దంచేది వలలో తన్నేలిస్తారు, దట్లంగా దడమడవే వలలో నడిచిందా నడిచే. ఆ బీరకాయ నిండా వలలో బియ్యము పోసి రమ్మాని పిలిచింది వలలో రంభ దొరసాని. అమ్మ పల్లె పల్లెలు తిరిగి వలలో పల్లెలు తిరిగి పల్లెలు నేను చూసి వలలో పరసు ఆడికెళ్ళి వాళ్ళు వాళ్ళు ఏడుగత్తరమ్మా. రాను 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 ఢిల్లీ అంతరపురి పట్నం రావట్టనా.
వాళ్ళ పొలవారు లాత మామిడి తోటలకు తీసుకొస్తండి ధర్మరాజు. పొలవారు వీరికి రాగానే ఆగుండ్లు బిడ్డ అన్నాడు. ఎందుకు పెద్ద బాపు అన్నాడు. బిడ్డ ఇడ రానువోరు కట్టుకున్న రాసభవనాలుగా లక్క కూరగమ్మా అని. కానీ బిడ్డ నీకు నాగవెల్లి కావాలి, మిమ్మల్ని ఇంటికి తీసుకుపోవాలి. నాగవెల్లి అయినాక మీరు ఇల్లు పక్క కాదు బిడ్డ. నాగవెల్లి అటువంటి నాగవెల్లి వేసినాక మిమ్మల్ని ఇంటికి తీసుకుపోతాం బిడ్డ. మేము నాలుగు వద్దులాగా మీ ప్రియమాల మీద ఉండాలి. పట్టువాడు బ్రాహ్మణయ్య కాదు మాయమ్ము. ఆనాడు బ్రాహ్మణయ్య అటువంటి లగ్గ మంత్రం చదివినప్పుడు భార్య భర్తలకు బొమ్మ ముళ్ళేసింది. బొమ్మ ముళ్ళేసి మీకు నాలుగు వద్దుల నాగవెల్లి అయ్యేదాకా ఈ బొమ్మ ముళ్ళు ఇటువంటి బిడ్డ అన్నారు. అదే బొమ్మ ముళ్ళతోటి రాని ఊరు కట్టుకున్నా లక్క కోల మాలకాడ ఏరవచ్చింది. ఆ కొడుకు అంటాడు, మరి బాబు మాకు లెంకపీట కట్టారు, ఈ ఇట్లాంటి లెంకపీట కట్టారు. లెంకపీట అంటే బ్రహ్మములు బ్రహ్మములు.
బ్రహ్మములు.
మరి తప్పని ఎటన్నా నత్తి ఎట్లా పోవాలి అని అడిగింది.
ఇప్పుడు కాదు కానీ దిక్కువాలి కూడా కాదు కానీ ఎటు నత్తి ఎట్లా పోవాలని చెప్పాను వాడి గాముచ్చడికి ఇక్కడ చెప్పుకుంటారా?
ఇది నీకు ఇవ్వచ్చు,
ఇది ఎడవచ్చు, నాకు ఇవ్వచ్చు, నువ్వు పోవచ్చు,
ఓ ఇది నీకు ఇవ్వచ్చు, ఎటన్నా నత్తే పోవచ్చు.
నువ్వు
పోవచ్చు.
ఇక మళ్ళా నువ్వు నీకు
మళ్ళా
మళ్ళా వచ్చి
వచ్చినప్పుడు దాన్ని పట్టుకొని పోవచ్చు. అంటే మళ్ళీ వచ్చినానికి తీసి ఇట్లా వేసుకుంటే ఇక అనుకున్నట్టే
ఉన్నట్టే
గట్లా
అట్లనా నాకే అర్థం అని ఏమన్నా
ఉన్నది తెలుస్తా, నీ తెలుస్తా, లేదు తెలియదు కదమ్మా.
అరే అందరు చెప్తారు కానీ
మళ్ళా రూట్లు అన్ని రూట్లు తెలుసుకున్నది.
కొందరు తెలుస్తుంది, కొందరు తెలియదు.
అంతే.
తెలియకుంటే ఒకటి రోజులు విసారించుకోవాలి. అయితే కొడుక లగ్గం నా లగ్గం ఒకటి అయింది కానీ మీరు నాగ వెళ్ళాయేదాకా నాగెళ్ళినారు మిమ్మల్ని ఇంటికి తీసుకుపోయాడు. నాగవెళ్ళి చేస్తామన్నారా? లక్క కోరల మారి ఉండగాని వేసిరి. ఇక ఆ తల్లితోట ఐదుగురు అన్నదమ్ములు, ఐదుగురు భార్యలు, ఐదుగురు అష్ట భార్య ద్రౌపది, వాళ్ళందరూ అటువంటి ఢిల్లీ అష్టాపురం నగరం ఊళ్ళో వేరు. వీళ్ళందరూ రాను అని కట్టుకున్నారు. రాసభవనం ఉన్నది. ఇక మన ఇద్దరం మాల తిన్నా కదా, మరి ఏం చేద్దాం?
కూరట పో అంట ఆట.
ఏం చేద్దాం మన ఇద్దరే కదా. ఇక వాళ్ళైతే వేరుగా ముసలి
ఏం చేద్దామంటే ఏదో కాటాడుకుందాం పట్టు.
కుచ్చులు ఆడుకోర్రి.
కుచ్చులు అంటే
అయ్యో ఇట్లా ఉసుకే దగ్గర
ఉసుకే ఉసుకే
కాచపుల్ల కాచపుల్ల
కానీ కాశపుల్ల
కాశపుల్లా
కాదు కానీ నువ్వు నా మొగలు, నేను నీ పెళ్ళాని, మన ఇద్దరు ఇష్టంగా దానికేం పని చెప్పు. ఆ కవిరిచిన కర్య పందినట్టున్నది దానికన్నా పనా?
కాదు. నువ్వు రాకముందుకు మాట్లా కాదు, నువ్వు రాకముందుకు మేము ఇద్దరం ఇంటికాడ ఇట్లే ఆడుకునేది తెలుసా? ఇదిగో వీళ్ళు మా ఇల్లు ఒక్క కానీ కాబట్టి నువ్వు రాకముందుకు ఆయన నేను ఆడుకునేది. అట్లే మీరిద్దరు ఆడుకోమంటారు.
నీ బాంచన అయితే పోసు మాడిపోయిన కంచం మూతున్నట్టున్నది.
ఎట్లుంటేందమ్మా భగవంతుడు అందరూ ఒక రకంగా తింటారా?
తోట తోటే
నిన్ను పెట్ట తిరగా నిన్ను పెట్టిండు, నన్ను పెట్ట తిరగా నన్ను పెట్టిండు. ఏం చేద్దామమ్మా, ఎవరు రా తెట్టున్నదా కానీ ఇక మెల్ల గట్టినే ఆడుకోర్రి. కొల్ల భయపట్టి ఇప్పుడే ఆ మెల్ల చిన్న చిన్నగా ఆడుకోరు.
అంతేనా?
కొత్త పొల్లగా
మరి భయపడితే నువ్వు మధ్యాహ్నం
కొత్త పొల్ల కదా.
చిన్న పొల్లగా.
రాలే, నువ్వు రారాదు.
నువ్వు రారాదు.
నడువు నువ్వు భయపడకు, నడువు.
అయ్యో ఇప్పుడు నేను వస్తే
కాదు కాదు గిట్రా నాకు నా మొగంతో నువ్వు ఆడుకోకు.
అయ్యో ఇప్పుడు నువ్వు పుచ్చ కట్టుకుంటూ నేను ఎట్లా ఆడుకుంటానమ్మా?
నేనే ఛాన్స్ ఎవరికి పో
నువ్వు ఛాన్స్ ఇస్తానావు.
పోయో.
ఏ అద్దు
లేకుండా
సరే ఆడుకుందాం పాటు.
అయితే ఏమాట ఆడుకుందాం?
ఏమాట ఆడుకుందాం అంటే అల్ల దుర్గా వీళ్ళ దుర్గవా?
అంగ్ల దుర్గం ఇండ్ల దుర్గం ఆడుకుందాం. నువ్వు ఆడుకున్నా ఇంకోటి కావాలి.
అబ్బో ఆడుకుందాం కానీ ఇంకొకటి కావాలి.
ఇంకొకటి ఏంటిది?
ఇంకొకటి ఏంటిదంటే ఆ నాగవల్లి కావద్దా మన ఇద్దరికి?
నాగవెల్లి. ఆయన నాగవెల్లి అయినాక ఆడుకోవచ్చు.
ఆ ఒక్కొక్క లగ్గమే ఒకటి. ఆ గుప్పుడు ఆడుకుంటే ఎట్లా? ఇంకొకటి ఆయనతో ఒకటి అయినాక ఏ ఆట అయినా ఆడుకుందాం. ఇప్పుడు ఏ ఆట లేదు.
ఆయన నాగవెల్లి అయినాక ఏ ఆట ఆడుకున్నా తప్పు లేదు.
అప్పటికి ఏ ఆట అయినా ఆడుకున్నాం, ఇప్పుడు ఏ ఆట వద్దు.
ఇప్పుడు ఏ ఆట
వద్దు, నువ్వు నన్ను ముట్టుకోవద్దు తెలుసా?
ఏమైతే పుట్టుకుంటే
అద్దు, నాగేళ్ళు అయినాకనే మన ఇద్దరం మంచిగా కలిసిమెలిసి ఏ ఆట అయినా ఆడుకోవచ్చు.
అప్పటికి ఏ ఆట ఆడుకున్నా తప్పులేదంటావు. ఎండిగవా మళ్ళా దూరమైనా, ఎండిగవా మళ్ళా దూరమైనా, ఎండిగవా మళ్ళా దూరమైనా, ఎండిగవా దూరమైనా, ఆటలాడవంటే ఎందుకవ్వ దూరం భార్యవ పంజాడుతున్నారాట. ఈ భార్య భర్తలు ఇక్కడ ఉన్నారు, అక్కడ ఐదుగురు పంచపాండవులు నాగవెల్లి తయారు చేస్తారు. మరి బ్రహ్మ నాభి కమల వద్ద పుట్టినవారు నారదుడు. బ్రహ్మ నాభి కమల వద్ద పుట్టినవారు రఘు నారదుడు. నారదుడు అంటే చిన్నవాడు కాదమ్మా. నారదునికి అన్నం అంటే అరుగుతలేదు, ఏం లేదు, కానీ ఏది కొయ్యలో గుర్తుకపోతానేట. తిన్న అన్నం ఏది కొయ్యలో గుర్తుకపోతుంది. నేను ఎవరెవరికి లొల్లి పెట్టియాలి, ఎవరెవరికి పంచాది పెట్టియాలి అనుకున్నాడు రఘునారదుడు కాదా. మరి నా తిన్న భోజనం అరగాలంటే ఎవరెవరికి లొల్లి పెట్టేయాలి, ఎవరెవరికి పంచాది పెట్టేయాలని అరిచేతులు ఒక్కసారి అంజనం వేసి చూసిండు. అరిచేతులు అంజనం వేసి చూసేవరకు చూడవయ్యా, పాండవుల ఇళ్ళల్లా అందరు పుత్రులు ఒక్కగానొక్క కొడుకు మరి రాజా రంపాల రాజు. రంపాల రాజుకు పెళ్లి చేసిర్రే. మరి వాళ్ళ బావ గోపాల శ్రీకృష్ణుని పిలిచి అగో అటువంటి పెళ్లి చేయలేదు. బావ గోపాల శ్రీకృష్ణుడు వీళ్లకు విద్యం పెట్టిస్తారా అని, లొల్లి లేని కాడ లొల్లి పెట్టిస్తా, దవడం లేని కాడ దవడం పెట్టిస్తారా అని రఘునాథుడు కాదు మాయము. వీళ్ళకి ఇట్లా లొల్లి పెట్టిస్తా దవడం పెట్టిస్తేనే నా చిన్న భోజనం అడుగుతానుకున్నాడమ్మా. గానాడు నారదుడు కాదు మాయమ్మో, చేతుల వీణ పట్టుకున్నాడు. చేతుల వీణ పట్టుకొని మరి చేతుల శిల్సలు పట్టుకొని నారదుడు కాదు మాయమ్మ. భజ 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 భజ
నారాయణ నారాయణ
భజ భజ భజ.
నారాయణ నారాయణ
అరే రే రే రఘునాథుడు చూసిన ఎవరెవరికి లొల్లి పెట్టియాలి, ఎవరెవరికి దవడం పెట్టియాల. నారదుడు భూలోక చెంచాల నగరం తిరిగేస్తానా అని తాను వస్తా ఉన్నాడమ్మా. తాను వస్తా ఉన్నాడమ్మా. అరే రే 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 రథం ఎత్తుకొని చూసినవా నారదుడు బయలుదేరుతాండి. ఇంద్రుని కన్న బిడ్డ దేవరంబ నా అంత అందగత్తి లేదా అని రథ చేసుకొని దేవరంబ వీడు కాలెట్ట ఉన్నదో కళ్ళెట్ట ఉన్నదో భూలోక నగరం తిరిగి వస్తానా అని రంభ బయలుదేరి తన నీడను చూసుకుంటా నా అంత అందగత్తి లేదని నిక్కులు నిక్కుకుంటా వస్తానాట. మరి నారదుడు అనుకున్నాడమ్మా, నా అంత అందగత్తి లేదని ముడుచుకుంటూ వస్తాను రంభ. రంభ చెల్లింద పోతే అనుకున్నాడే అమ్మో. రామ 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 రామ. ఆ నారదుడు అడిపోతాడు, రంభ ఇటత్త ఉన్నది. మరి ఒకరికొకరు దాసిగీడు అయితే ఉన్నారు.
అబ్బో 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 అబ్బో, నాది వలిగనే, నాది వలిగనే.
ఏం పలికిందావా నీది?
రైకే రైకే
ఓ భారత ఏంటిదిరా రైక?
రైకే వలగలేదు వెనక
దమ్మడితే
అడ్డం పడతాయి.
నీ అసంటోళ్ళు 10 మంది బట్టి గుంజిన నా రైక వాళ్ళ. 99 అయినా ఇప్పటికి నీ అసలు ఇంకొకరైతే సెంచరీ కొట్టినట్టు వాడుగా నువ్వు గుంజితే వాళ్ళకు దారి నా రైకే.
99 అయిందా?
ఎట్ట మనిషి, ఏ లెక్క మనిషి? కనులేవా?
వాసన
కనులు ఎత్తుకెక్కినాయా? అడ్డమైన ముసలా అంత వాసన ముసలు ముసలు వాసన అతను దూరం ఉండలే. నాలుగు కలుగుతావా? ఆడలు కనబడతలేదా? మనుషులు కనబడతలేదా?
నేను తలిగినా నీకు, నేను తలిగినా నువ్వే వచ్చి నాకు తలిగినావు,
నువ్వు నాకు తలిగినావు,
నువ్వే నాకు తలిగినావు. నా అందసందం చూడలేక
నువ్వు నీ అంత సన్నవా? నువ్వు గజ్జి కుక్కు ఊగినట్టు ఊగుతాను.
పోదామా లగ్గ చేసుకున్నా పోతారు.
ఇక ఓరి ఓరి ఇక ఇప్పుడు పోతారు మా అవన్నీ
గజ్జి కుక్కు ఊగినట్టు ఊగుతావు.
మోరు మేడారం పోయి
నీ అంత సన్నం చూడలేక నేను వచ్చి నీకు తలిగినా?
నా అందం ఎక్కడ?
నా అందం ఎక్కడ, నీ అందం ఎక్కడ, నేనెక్కడ, నువ్వెక్కడ? నువ్వు తాతలు నువ్వు ఉన్నావు, మనవరాలు నేనున్నా.
అంతే అంతే.
అవునా కదా? నాకు ఎట్టెట్ట తలుగుతావు చెప్పు. నువ్వు నాకు కావాలని నువ్వు నిన్ను ఇష్టపడి నేను వచ్చి నీకు తలిగినాను. నీకు తవ్వలేదా? నీ అసోంటి నాకు దొరకాలి నాని నువ్వు నాకు కావాలని నీకు వచ్చి తలిగినా. నా అంత అందగత్తలేదు తెలుసా? నువ్వు నాకు ఎట్లా తలిగినావు? నన్ను నచ్చిన మొగోడు లేడు ఇప్పటి వరకు.
ఏమ్మా అందం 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 అందగత్తిన అందగత్తిన ముడతాను. నా దగ్గర ముసలు ముసలు వాసన వస్తాను,
ఆ ముసలి ముసలి వాసన వాసన వస్తా.
నీసు నీసు వాసన వస్తాను.
నువ్వు నాకు తలిగి ఇంకోసారి ఇట్లా తలిగిన వరకు మంచిగా చెప్తాను. నేను ఒక్క మొగోని కూడా నేను ఇట్లా టచ్ చేయలేదు తెలుసా?
నీ బాంచన అయితే ఓరయ్యా 99 అయింది, ఈ ఒక్కటైతే సెంచరీ కొడుతుంది అవ్వ.
ఓ
ఈ గుంజిగాడు చూసిండు, బాడకావు చూసిండు.
నీ ఇంటి పోయి నా ఇల్లేనా?
ఎక్కడ చూసినారు 99 బాడకావు?
అయితే అయితే అట్లా కావచ్చు, కానీ నువ్వు ఆడుదానే అందం ఉన్నావు అందం ఉన్నావు అందం ఉన్నావు అని మురుతాను. మరి దీని కావురం ఎట్లా వంచాల, దీన్ని మనం ఎట్లా వంచాలనుకున్నాడు రఘునాథుడు కాదు మాయము. ఏ రంబా, నేను అందగత్తిని అందగత్తిని ముడతాను, నువ్వు నాది అందగత్తివి, నీకన్నా మొగోడున్నాడు అందం,
నాకంటే అందగాడు మొగోడున్నాడా?
మొగోడున్నాడు. నేనే దబ్బని ఆడిదాన్ని అవుదు కదా, నేను దబ్బని ఆడిదాన్ని అయితే ఆ మొగోని పెళ్లి చేసుకుందు. చూస్తానికి 2 గంటలు సరిపోతలేదు, ఇంకా 2 పెట్టుకొని చూస్తే మంచిగా, 4 పెట్టుకొని చూస్తే మంచిగా అనిపిస్తాను
నువ్వెంత చెప్పినా నేను కరిగేదాన్ని కాదు. నాకంటే అందగత్త లేదు, అందగాడు లేడు, లేడు.
ఉన్నాడు.
పుట్టలే పుట్టలే పూల పట్టలే.
ఆడిది కాదు అందగత్తి మొగోడు.
మొగుడు అందగత్తి. ఈ రెండు గలతో చూస్తే సరిపోతలేదు, ఇంకో రెండు కొట్టుకుని చూస్తే మంచిగుండవు అనిపిస్తాంది. ఎక్కడ తాత చెప్పవా?
ఏ నీకా? మరి ఎట్లా నాకంటే అందగాస్తే ఆడదైనా మొగుడైనా పుట్టలే, పుట్టినా దక్కలే. నాకంటే అందగాడున్నాడు అంటాను. మరి తాత, మరి నాకంటే అందగాడున్నాడు అని చెప్పంటాను. ఎక్కడున్నాడు తాత? నాకంటే అందగాడు ఎక్కడున్నాడు?
ఎక్కడుంటే నీకెందుకు చెప్పరా?
అయినా చెప్పరాదు, నీ దగ్గర వాసన నేను కొంచెం దూరం ఉండాలని చెప్పరాదు.
ముసలు వాసన వస్తుందంటిగా.
ఆహా, ఇవర్రాక ముసలి ముసలి వాసన వస్తుందంటే దగ్గరికి వస్తాను, ఇప్పుడు వస్తలేదు.
నాకంటే అందగాడు ఎక్కడున్నాడు ఒకసారి చెప్పవా?
అయ్యా ఇప్పుడు అవసరం కదా అవ్వకు.
ఓహో, అవసరం ఉన్నప్పుడు ఏ వాసన వచ్చినా కొట్టుకుంటారు, అవసరం లేనప్పుడు వాసన వస్తే కొట్టుకోరు.
ఇవరకు వాసన వచ్చింది, ఇప్పుడు కూడా వాసన వస్తుంది. కానీ అబ్బా నా కోసం కొంచెం ప్లీజ్ తాత చెప్పవా?
ప్లీజ్ తాత చెప్పవా?
అబ్బా జస్ట్ ప్లీజ్.
మరి చెప్పుదా? చెప్తా కానీ దీంట్లో చెప్తే ఇచ్చేది ఉంటే ఏమి ఇస్తావు చెప్పు. చెప్తా కానీ ఏమి ఇస్తావు చెప్పు.
అబ్బా నువ్వు అడిగింది ఏది అడుగుతా అయితే కానీ ప్లీజ్ కొంచెం
నువ్వు చెప్పు, నువ్వు గిది కావాలని ఇస్తావని చెప్పు. ఎందుకు ఆశ, మానవ జన్మకు ఆశ.
అవ్వ ఆశ పాడైనా పెద్ద ఆశ.
ఏమేమి అంటావు చెప్పు.
నువ్వే చెప్పరాదు ఏమిస్తావో. నేను గిరి అని అడుగుతా అనుకోవా, నువ్వే అడుగుతావు?
ఏ ఇద్దరు తక్కువ అడుగుతాడు.
కాళ్ళ కడియాలు ఇస్తా తీసుకో.
ఆ కాళ్ళ కడియాలు ఇస్తా తీసుకో, పట్టీలు ఇస్తా తీసుకో,
ఏహే, బొచ్చెడున్నాయి మా ఇంటికాడ అసలు.
ముంజేతి కడియాలు ఇస్తా తీసుకో.
ఆహా, అసంటి బొచ్చెడున్నాయి.
హారం ఇస్తా తీసుకో,
ఆరం
ఆహా, అసంటి బొచ్చెడు.
మీ ముసలమ్మకు పెట్టుకో.
ఆహా,
మరి ఇంకేం కావాలి?
చెవుల పుట్టాలు ఇస్తుంది. చెవుల పుట్టాలు.
గుర్తారా? ఏ బంగారం మా ఇంటికాడ బాగా కుక్క మురికి చూస్తే 5 కిలోల బంగారం మారేసిన
మరి జడబిల్లలు ఇస్తా తీసుకో.
కదా. అవి నాకెందుకు?
వడ్డాలం ఇస్తుంది. వడ్డాలం.
వచ్చారా కొద్దిగా కిందికి, కొద్దిగా
అంటే వడ్డాలం కంటే కిందికా? వడ్డాలం కంటే ఇంకా కిందికంటే సింగుల పిండి కావాలి, ఇస్తా తీసుకో.
అదే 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 చెప్పు, అదే అదే కావాలి.
నా పచ్చానికి లేదు.
ఇదేం చేసుకుంటావంటావు?
ఈ సింగుల పిండి నువ్వేం చేసుకుంటావు తాత?
ఏది మీరు ఆడలు పెట్టుకున్నది మగని నువ్వేం చేసుకుంటావు? ఇక్కడ నా పిల్లలకి ఇస్తా.
ఈ అంత కొడితే పెయ్యి అంత కొడితే ఒక సింగుల పిండికి ఏ చూస్తావా?
బంగారం అడ్డు
సరే ఇంత
దాంతో అక్కర ఏం చేసుకుంటావు? బంగారం చేసుకుంటావు, రూపాయలు ఏం చేసుకుంటావు, ఏమేం చేసుకుంటావు?
పెయినాడు ఏది రాదంటావా?
ఏ రాదు.
రేపటి తీరా చూసు.
ఆవు
సింగ అయితే సింగుల పిండి ఇస్తే అందుకే అంటారు ముసలోళ్ళు నమ్మద్దుర్రా. అందుకే నా సింగుల పిండి తీసి ఇస్తే ఉన్న సింగులు ఊసిపోని అడుగుతాడు ముసలోడు.
ఏ పిల్లలమ్మా, మరి నేను చెప్తా నువ్వు పోతావానమ్మా, నీ వల్ల అవుతుందా?
ఏ నాకంటే అందగాడు నుడు, ఆ అందగాని దగ్గర పోతామంటావు. తాత ఎక్కడ ఉన్నాడో, ఏ జాగలు ఉన్నాడో, ఏ ఊళ్ళు ఉన్నాడో ఆ అందగాని జాడ నాకు ఎప్పుడు తప్పకుండా పోతా.
అదే ఆడదాన్ని నువ్వేం పోతావే, నీ వల్ల కాదు.
నేను పోతా నా వల్ల అవుతుంది, నేను పోతా వల్ల అవుతుంది, తప్పకుండా అవుతుంది.
కాదు అంటానా? నీ వల్ల కాదు అంటానా? మరి పోతా పోతానంటానా? మరి నీ దగ్గర ఏమున్నదని పోతావే? మంత్రం.
ఏమున్నాయని పోతానంటున్నావా? నా దగ్గర మాటలు మంత్రాలు మర్చేత క్రియలు ఎల్లెల్ల వేదాలు గొల్ల శిరవంతరాలు నా దగ్గర ఉన్నాయి.
నేను పోయే దమ్ము నా దగ్గర ఉన్నదయ్యా,
చెప్పుడు నాది,
పోయే దమ్ము నాది.
పోయేదమ్మ నీది అంటావు. ఏమిటే ఓ పిల్ల రంబా, నేను చూసిన పిల్లగాడే పిల్లగాడు కాదు, అది ఢిల్లీ అస్తినాపురి నగరము, ఇక గణపురి తాలూకా. పెద్దవాడు ధర్మరాజు, రెండోవాడు భీముడు, మూడోవాడు పాల్గొన అర్జున, నాలుగో వాడు నకుడు, నకుడు భార్య పొన్నమాదేవి కన్న కొడుకు పిల్లగాడు రాజే రంపాల రాజు. పిల్లగాడు రంపాల రాజు. లగ్గ ఒక్కడైంది కానీ నాకు వెళ్ళి కాలేదమ్మా రారా, నాకు వెళ్ళి కాలేదమ్మా రారా. ఆ పిల్లగాడు రంపాల రాజంటే చూస్తాని కళ్ళు లేవు, కళ్ళు కాదు, అటువంటి రెండు కళ్ళు సరిపోతలేవు.
రంపాల రాజంటే దేవరంబ, రంపాల రాజంటే దేవరంబ. గద్దె పెళ్లి తాలూకా ఢిల్లీ అత్తిపురం పరిపాలించే పంచ పాండవుల పుత్రుడు రాజ రంపాల రాజు. అర్ధగడుపు సాది అచ్చన్నవాడు ములుకు మీసాల ముద్రయ పదల వల్ల బంగారు సాయ అడుగు ఎత్తుకు సయ్య అంతన్నగాడన్నావు. ఏ రంపాల రాజు ఓ తాత, నేను కట్టాను తాతయ్య.
అరే ఓ పిల్ల రంపాల రాజును తీసుకొస్తాను అంటాను. ఆయన కూడా అయింది, లగ్గమైంది.
ఏమైంది? లగ్గమైందా? రాజు రంపాల రాజు, రంపాల రాజు రంబ లగ్గమైతే రంపాల రాజుని తీసుకొచ్చి నాకు వెళ్ళి అడుగుతా తాతయ్య, నాకు వెళ్ళి అడుగుతా తాతయ్య.
రంబా అరే ఓ ఆమె అత్తలే, ఇప్పుడు దగ్గరకు వస్తాను.
ఏం తాత నేను మనవరాలు అబ్బ ప్లీజ్ తాత చెప్పు తాత, ప్లీజ్ చెప్పు తాత.
ఎక్కడ పట్టుకుంటావో ఆగు. అవునమ్మా, రంబా రంపాల రంపాల రంబా.
రంబ పేరు మంచిగా కలిసింది తాతయ్య. నువ్వు నాకు దేవుళ్ళు కనిపించావు. నేను 3 గడియలు తీసుకొస్తా, పోనొక గడియ రాను గడియ.
మరి ఏ బలంతో పోయి తీసుకొస్తావే?
నా దగ్గర యోగ మంత్రం ఉన్న తాతయ్య, మంత్ర యంత్రాలతోటి పంచ పాండవుల కళ్ళు కట్టి రూపవతిని మోసం చేసి రంపలను తీసుకురాకపోతే నా పేరు దేవారంబనే కాదు.
నీ దగ్గర మంత్రము మంత్రమని మూర్తనవే దేవరమ్ము.
దేవుడు
దేవుడు చూస్తే ఒక్క గుడ్డు గుద్దేదనుకో, ఒక్క గుడ్డుకే ముద్ద అవుతావు. దుడ్డు కింద దుకాణం అవుతుంది పిల్ల. ఓ పిల్ల,
భీముడు నన్ను ఏమి చేయడు, పంచ పాండవులు నన్ను ఏమి చేయరు. నేను దేవరమ్మనంటే పంచ పాండవుల కళ్ళు కట్టి రూపవతిని మోసం చేసి రంపాలను తీసుకొచ్చి నేను ప్రేమ చెందకపోతే నా పేరు దేవరంబను కాదు.
నీ దగ్గర మంత్రం మంత్రం అని ముడతాను కానీ మంత్రం నడమంత్రం.
పోనొకడే రానొకడే మూడు గడ తీసుకొస్తాడు ఆ దేవరంబనైనా. అమ్మవారు బయలు వెళ్ళింది దేవరంబనమ్మ.
ఆ నారదుడు ఏమనుకున్నాడు, అరే ఇక రంభకును మరి పాండవులకు విద్యం పెట్టించిన దీని కళ్ళ కావరమ్మదాన మక్కి అనిగితే ఒక్కది ఎలాగో అటువంటి చూసినా పాండవులతోటే అనగాలి,
అక్కడ పాటలు కట్నం బియ్యం పోయారు 50 వేలు.
పాండవులతోనే అనగాలి అనుకున్నాడు. నేను బుద్ధించి పాయనమ్మా ఓ అమ్మా.
దేవరమ్మా దేవలోకము దేవరమ్మ బయలు వెళ్ళింది. ఎన్నెలకు వచ్చిన తొన్నల బంధు దారిలో, తొన్నల బంధు దారిలో, ఎన్నెలకు వచ్చిన తొన్నల బంధు దారిలో, తొన్నల బంధు దారిలో, తొన్నల బంధు కాదు అన్నల బంధు దారిలో, అన్నల బంధు దారిలో, అన్నల బంధు అయితే అంగి దారిలో, అంగి దారిలో, వంగి మొక్కకు తెల్లే ఆడి బిడ్డవే దారిలో, ఆడి బిడ్డవే దారిలో, చిన్న నాకు చీర పెట్టిండు దారిలో, చీర పెట్టిండు దారిలో, చిన్న చీర తిరిగిపోయింది దారిలో, బొక్క పడ్డది దారిలో, నడపన్నా నాకు నగా పెట్టిండు దారిలో, నగా పెట్టిండు దారిలో, నడపన్నా నాగపోయింది దారిలో, నేడపోయింది దారిలో. దేవరమ్మదుడు రాను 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 గజపల్లి తాలూకా ఢిల్లీ హస్తినపురం పరిపాలన అటువంటి కుర్రవారు వచ్చింది. గద్దెపల్లి తాలూకును చూస్తే చల్లని ప్రదేశము, సూక్ష్మమైన దేశము, సుందరనందన అశోకములు పాడి పంటలతో సన్నమైన దేశం.
గచ్చ గచ్చ అనుకుంటాను.
నెలకు 3 వర్షాలు ఇష్టమైన పంటలు పండుతున్నాయి. పొలవారు వీధి గచ్చిన దేవారమ్మ చూడవమ్మా, తారక మంత్రం తల్లకి చదివింది. నేను ఇట్లా పోతే నా వెంట వస్తాడా, ఎరకలేసి పెడతానన్నది అమ్మవారు దేవారంభనైనా. తారక మంత్రం తల్లకిందది కానాడు మాత్రం ఎరకల వేషం కడతానన్నదమ్మ. మందులు మందులు మందులు
మందులు మందులు
ఉత్తరాన మూడు ఏరు దక్షిణ తండ్రి ఏరు వాంగిన తండ్రి ఏరు కాటో దిల్లేరు ఏరు కన్న పిల్ల కాలు పుట్టువారు వంగులు పుట్ట పిల్లు రమ్ములు భూముల తగ్గేది. మందులు మందులు మందులు
చల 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 చల.
అమ్మవారు చూడు మాటలు మంత్రాలు మంత్రాలు క్రియాలు ఎల్లల వేలాలు గొల్లసిన మంత్రాలు అవి గడ గడ రోగాలు పెట్టేనా అమ్మవారు చూడారా తారక మంత్రమురా అలాగే అమ్మవారు చూడారా దేవరమ్మనైనా తారక మంత్రమురా అలాగే ఇదికాని బండారిరా చేతులు పట్టినది ఇదికాని యాపాకురా చేతులు పట్టినది. ఓం నమో శివాయ అని ఒళ్ళు మీద ఏనాడు కొట్టుకున్నదో దేవరంబ 60 ఏళ్ళకెత్తు 70 ఏళ్లకు తచ్చు ఎరగలేశం వచ్చింది దేవరంబ. నేను అనుకున్నా కలిగిన పిల్లలు ఎంతో జ్ఞానవంతులు, ఎంతో తెలివి గల్లులు, ఎంతో బుద్ధిమంతులు అనుకున్నా. సప్పట్లు కొట్టిన వాళ్ళ చేతులేమో గిట్లుంటాయి, కొట్టిన వాళ్ళ చేతులు ఇట్లా కొంకర పట్టుకొని పోతాయి. ఎరగలేసం కట్టి దేవారంభనమ్మా అమ్మవారు మూడువేమో
గిద్దల పైన
ఇక అట్టడు అటువంటి అమ్మవారు అయినా ఆనాడు మాత్రం అనగా అట్టడు అటువంటి మాత్రం అనగా దేవారమ్మనైనా
అడ్డడు కావాలకు అల్లింది బుట్టి కుంచడు కావాలా.
అట్టడి గవ్వల్ల అల్లింది పుట్టి కుంచెడు గవ్వల్ల కుదిరిచ్చింది పుట్టి అమ్మవారు ఎల్లవ తనని అటువంటి పుట్టివాడు ఎత్తుకోని అమ్మవారు దేవారంభనైనా వచ్చింది వెనకాల సారిలో అటువంటి ఎరుకలే జగత్తుకొని ఆనాడు దేవారమ్మనైనా మూలాన చంద్రన జన్మించినాను ఇప్పుడు లోపల.
మూల నక్షత్రాన జన్మించినాను ఇప్పుడు లోపల.
మూలాన చంద్రన జన్మించినాను ఇప్పుడు లోపల.
మూల నక్షత్రాన జన్మించినాను ఇప్పుడు లోపల.
మా అత్త ఇరవంచి మామ చేజాలు నా భరత సోరప్ప.
మాత ఎలమంచి మామ తేడాలు నా మోడు సౌడప్ప.
మా అత్త ఇరవంచి మామ చేజాలు నా భరత సోరప్ప.
మాత ఎలమంచి మామ తేడాలు నా మరద సౌడప్ప.
ఉన్నది ఉన్నట్టు సోది ఎత్తేదా నన్ను ఎరుక ఎత్తేదా.
ఉన్నది ఉన్నట్టు సోది చెప్పే.